ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సూర్య భగవానుడి సర్వరోగ నివారణకు స్తోత్రం. శ్రీకృష్ణుని కుమారుడైన సాంబుడు తనకు వచ్చిన అనారోగ్యమును ఈ స్తోత్రమును పఠించి పోగొట్టుకోగలిగాడట. ఇది అతి శక్తివంతమైన స్తోత్రము. ఇది 12 శ్లోకాలతో ఉంటుంది. ఈ 12 శ్లోకాలు ఆర్యావృత్తములు. 12 ఆర్యావృత్తములు ఆకాశం నుంచి సాంబుడి ముందు పడినవి. వీటిని శ్రద్ధాభక్తులతో చదివే వారికి భాగ్యాభివృద్ధి కలుగుతుంది. అన్ని జబ్బులు అంతరిస్తాయి. సాక్షాత్తు సూర్య భగవానుడే ప్రసాదించిన శ్లోకాలు ఇవి. 12 ఆర్యావృత్తములు ఇవి. ఉద్యన్నద్య వివస్వాన్ ఆరోహన్నుత్తరాం దివం దేవః హృద్రోగం మమ సూర్యో హరిమానం చాసునాశయతు. నిమిషాటేనైకేన త్వే చ స తే ద్వే సహస్రే ద్వే క్రమమానయోజనానాం నమోఽస్తు తే నళిననాథాయ. కర్మజ్ఞానకదశకం మనశ్చ జీవ ఇతి విశ్వసర్గాయ ద్వాదశధాయో విచరతి సద్వాదశమూర్తిరస్తు మోదాయ. త్వం యజురుక్సామత్వం త్వమాగమస్త్వం వషట్కారः త్వం విశ్వం త్వం హంసః త్వం భానో పరమహంసశ్చ. శివరూపాత్ జ్ఞానమహం త్వత్తో ముక్తిం జనార్దనాకారాత్. శిఖరూపాదైశ్వర్యం భవతశ్చారోగ్యమిచ్ఛామి. త్వచి రోషా దృశి దోషా హృది దోషా येऽఖిలేంద్రియజదోషాः తాన్ పూషా హతదోషः కించిద్రోషాగ్నినా దహతు. తిమిరమివ నేత్రతిమిరం పటలమివాశేషరోగపటలం నహః కాచమివాదినికోసం కాలపితారోగశూన్యతాం కురుతాత్. యస్య చ సహస్రాంశోరభిషులేశో హిమాంసు బింబగతः న భాసయతి నక్తమఖిలం కీలయతు విపద్గణానరుణः. येन వినాందం తమసం జగదేతత్ యత్ర సతి చరాచరం విశ్వం ధృతబోధం తం నళినీ భర్తారం హర్తారమాపదామీళే. వాతాస్మరీ గదార్సః త్వద్ఘోషమహోదరా గ్రహణీ భగంధరాఖ్యా మహారుజోపి త్వమేవ హంసి.
ధర్మార్థకామమోక్షప్రతిరోధిన ఉగ్రతాపవేగకరాన్ బంధీకృతేంద్రియ గణాన్ గదాన్ విఖండయతు చండాంసుః. త్వం మాతా త్వం శరణత్వం దాతా త్వం ధనః త్వమాచార్యః త్వం త్రాతా త్వం హర్తా విపదాం అర్కప్రసీద మమ. ఫలశ్రుతి ఇత్యార్యా ద్వాదశకం సాంబస్య పురోనభాస్థలాత్ సపతితం పఠతాం భాగ్య సమృద్ధిః సమస్తరోగక్షయ స్యాత్. సూర్య భగవానుడి సర్వరోగ నివారణ స్తోత్రానికి ఇప్పుడు అర్థాన్ని తెలుసుకుందాము. ఇప్పుడే ఉదయించి ఉత్తర దిక్కుగా పయనిస్తున్న సూర్యదేవుడు నా గుండె జబ్బును, కంటి జబ్బును, కామెర్లు త్వరగా పోగొట్టుగాక. అర నిమిషములో ఆకాశంపై 2202 యోజనాలు పయనించే పద్మబాంధవ నీకు నమోవాకం. కర్మేంద్రియాలు 5, జ్ఞానేంద్రియాలు 5, మనస్సు జీవుడు కూడా తానే అయి సకల సృష్టిని కల్పించే ఆ ద్వాదశమూర్తి నాకు ఆనందాన్ని తృప్తిని కలిగించుగాక. సూర్యదేవ, 3 వేదాలు, వషట్కారము, ప్రపంచము, హంస, పరమహంస నీవే. శివరూపుడవైన నీ వల్ల ఆత్మ జ్ఞానమును, విష్ణు రూపుడవైన నీ వల్ల మోక్షమును, అగ్ని రూపుడవైన నీ వల్ల ఐశ్వర్యమును, నీ వల్ల ఆరోగ్యమును కోరుచున్నాను, అనుగ్రహించు. చర్మ దోషాలను, కంటి దోషాలను, హృదయ దోషాలను, ఇంద్రియాల దోషాలను సూర్యదేవుడు ఒక విధమైన కోపరూపమైన అగ్నితో దగ్ధం చేయుగాక. చీకటిని పోగొట్టినట్టు కంటి రోగాలను, రేచీకటి జబ్బును, రోగపటలమును గాజును పగులగొట్టినట్టు రోగాల మూలమును కాలకర్త అయిన సూర్యభగవానుడు పోగొట్టుగాక. 1000 కిరణాలు గల ఆ సూర్యుని ఒక కిరణ భాగము చంద్రబింబమునందుండి రాత్రివేళ మటుమాయం చేసి వెలుగు కలిగిస్తుంది. అలాంటి సూర్యుడు నా ఆపదలను బాపుగాక. ఏ దేవుని దర్శనం లేకపోతే జగమంతా కటిక చీకటిమయం ఏ సూర్యుని వెలుగుచే తెలివిగలది అవుతుందో, ఏ భాస్కరుడు ఆపదల రూపు మాపుతాడో ఆ పద్మబాంధవుణ్ణి ప్రార్థిస్తాను. వాతరోగం, చర్మరోగం, మహోదరం, అతిమేహం, గ్రహణి, భగంధరం అనే మహారోగాలను సూర్యదేవ నీవే పోగొట్టే దివ్య వైద్యుడవు. ధర్మార్థ కామ మోక్షములను సాధించే కర్మలను చెయ్యనీయక మిక్కిలి తాపం కలిగించి ఇంద్రియాలను బంధించే రోగాలను చెండకరుడైన సూర్యుడు చెండాడుగాక, మా ఎడల కరుణ చూపించుగాక. సూర్యదేవా, నీవే నా తల్లివి, నీవే దిక్కు. నాకు కావలసింది ఇచ్చేదాతవు నీవే. నీవే ధనం, మంచి చెడ్డలను బోధించే గురువు నీవే. రక్షకుడవు, ఆపదలను పోగొట్టే వాడవు నీవే. నన్ను అనుగ్రహించు. ఫలశ్రుతి. ఇలాగా 12 ఆర్యావృత్తములు ఆకాశం నుండి సాంబుని ముందు పడినవి. వీటిని శ్రద్ధాభక్తులతో చదివేవారికి భాగ్యాభివృద్ధి కలుగుతుంది, అన్ని జబ్బులు అంతరిస్తాయి. 12 శ్లోకాల అర్థమును తెలుసుకున్నారు కదా. సమస్త రోగాలను నయం చేసి ఆయురారోగ్యాలను అష్టైశ్వర్యాలను ప్రసాదించే సూర్య భగవానుడు అందించిన అద్భుతమైన స్తోత్రాన్ని ప్రతి ఒక్కరూ పఠించి సంపూర్ణ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగాలని ఆశిస్తున్నాము. నమః శివాయ చ నమః శివాయ. నమో నారాయణాయ.